నేను మిత్రులు మాట్లాడారు. ప్రధాన అంశం ఏంటంటే, కార్గో ఎయిర్పోర్ట్కు వ్యతిరేకంగా ఉవ్వెత్తున మహిళా లోకము ఉవ్వెత్తున ర్యాలీలో పాల్గొంది. స్థానికమైనటువంటి మహిళా ప్రతినిధులారా, మహిళా ప్రతినిధిగా ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు ఈ మహిళల తరపున ఆవేదన చూసుకుంటూ ఏదో మా భూములు మాకు కావాలి, మా ప్రాణాలైనా ఇస్తాం, రక్తపు కన్నీరుతో ఏడుస్తున్న మహిళలకు చూడండి. కనీసం మీరు ప్రకటన చేసే ముందు ఆ మహిళల దగ్గరకు వచ్చి వాళ్ళ ఆవేదన చూడాల్సిన బాధ్యత మా ప్రతినిధిగా మీకుంది. దయవుంచి ఎన్నో రంగురంగుల జెండాలు వేసుకొని మేము రాం. మేము ప్రజల పక్షాన పోరాడుతున్నాం. ప్రజల సమస్యల కోసం ప్రజల ఎజెండా మా ఎజెండాగా, ప్రజల ఆకాంక్షలే మా ఆకాంక్షలుగా మేము పోరాడుతున్నాం. ఇప్పటికైనా మించినది పాలకులారా, కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా ఇక్కడ కాదు ఎక్కడ కూడా విధ్వంస రైతులకు ఇబ్బంది పెట్టే కార్గో ఎయిర్పోర్ట్ వద్దు. ఆల్రెడీ మీరు కార్గో మా వామపక్షాల తరపున తీసుకున్నటువంటి ఆ 300 ఎకరాల్లో కలగండి. మా మహిళా రైతులు ఆవేదన తెలుసుకోవాలా? స్థానిక మహిళా ప్రతినిధిగా మహిళా రైతుల ఆవేదన తెలుసుకునే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి శిరీషమ్మ గారి మీద ఉందని తెలియజేస్తూ, లేదు ఇలాంటి మహిళా లోకం తన శక్తిని చూపిస్తుంది. మున్ముందు పోరాటాలు మహిళా ఉవ్వెత్తున లేస్తాయి అనేది మరొకసారి పిలుపునిస్తూ ముగించుకుంటున్నాం. కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా పోరాడదాం. కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
మా భూములు మాకు కావాలి. మా జీవనాధారమైనటువంటి మా భూములు మాకు కావాలి. కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
మా జీవనాధారం దెబ్బతీసే మా భూములు మాకు కావాలి.
కావాలి, కావాలి.
మా జీవనాధారం దెబ్బతీసే విధ్వంసకర ప్రాజెక్టులు వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
మా భూములు మాకు కావాలి.
కావాలి,
మా భూములు మాకు కావాలి.
కావాలి.
కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
మా భూములు మాకు కావాలి.